వీడియో ఊరికే
వెనక్కి రా.
అసలు ఒక్కడిగా రావట్లేదు.
అన్నా, మన వెనక్కి రావాలి సునీల్ అన్న.
సునీల్ అన్న వెనకరా, సునీల్ అన్న.
బాగా వెనక్కి రావాలి. వెనక్కి రా.
అన్నా కమలన్నా ఇంకా జరుపు, వెనక్కి రానా. వెనక్కి రన్నా, వెనక్కి రన్నా.
బాగా బాగా జరుగు. కానీ రాజా రాజా ఓకే అన్న, ఓకే అన్న. ఓ
ఏ లోగో లోగో.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 30 డివిజన్ మాజీ కార్పొరేటర్ కురక అనిత వారి భర్త కురక సూరి ఆధ్వర్యంలో ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వందలాది మంది కార్యకర్తలతో ప్రదర్శనగా, భారీ ప్రదర్శనగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల అనేక మంది తెలుగుదేశం పార్టీ చేరేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు ప్రజల్ని విశేషంగా ఆకర్షిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి ఎంతో మేళ్లు చేస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో అనేక మంది ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీలో పనిచేసేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. తురకా సూర్యని, తురక అనితని, వారి వెంట వచ్చిన వందలాది మంది వారి స్నేహితుల్ని, వారి శ్రేయోభిలాషుల్ని మనస్ఫూర్తిగా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ, ఈ యొక్క విషయంలో అటు డివిజన్ అధ్యక్షులు గాని, క్లస్టర్ ఇన్ఛార్జీలు గాని, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ చొరవ చూపారు. తురకా సూరి, తురక అనిత వాళ్ళ మిత్ర బృందం తెలుగుదేశం పార్టీ చేరేదానికి వారందరినీ కూడా అభినందిస్తూ, అందరూ కలిసి ఏకతాటి మీద నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అన్ని రకాల కూడా బలోపేతం చేయాలని, ఎక్కడికక్కడ స్థానిక ప్రజలకి అందుబాటులో ఉండాలని, ప్రజా సమస్యల పరిష్కార విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చురుకుగా వ్యవహరించాలని, ప్రజలకి నిరంతరం దగ్గరగా ఉండాలని, ఈ రోజుల్లో రాజకీయాల్లో ప్రజలు కోరుకునేది ఎక్కడికక్కడ స్థానిక నాయకుడి దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా ఎక్కడికక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలా అని కోరుకుంటారు. ఎన్నికలున్నా ఎన్నికలు లేకున్నా నిరంతరం వాళ్ళతో ఉండాలని కోరుకుంటారు. ఆ దిశగా ఎవరైతే ప్రజల్లో కష్టం చేస్తారో వారందరికీ కూడా ప్రజలు ఆశీర్వదిస్తారు. స్థానిక ఎమ్మెల్యేగా వారందరినీ కూడా అన్ని రకాలుగా నేను కూడా ప్రోత్సహిస్తాను. తెలుగుదేశం పార్టీ కోసం కష్టించి పనిచేసేవాడిని, సమర్థవంతుల్ని అన్ని రకాల ప్రోత్సహిస్తానని చెప్పి కూడా మాట ఇస్తూ ఉన్నా. ఇవే కాదు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాబోయే వారం రోజుల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున రాజీనామాలు చేసి చేరికలు ఉండబోతున్నాయి. అయితే ఎక్కడికక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులతో మాట్లాడి సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. స్థానికంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడా కూడా అభ్యంతరాలు పెట్టని చోట పూర్తి స్థాయిలో సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అభ్యంతరాలు పెట్టిన చోట అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఆ సమన్వయాన్ని కూడా పాటిస్తున్నాం. ఏది ఏమైనా ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, స్థానిక ఎమ్మెల్యేగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి తురకా సూరి, వారి సతీమణి తురకా అనిత, వారి మిత్ర బృందం వందలాదిగా చేసిన అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు.
సరే సరే, దగ్గు వచ్చేస్తుంది.
శ్రీధరన్న చేసే అభివృద్ధి కార్యక్రమాలు అన్ని చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉన్నాయి. ఇవన్నీ చూసి మేము కూడా తెలుగుదేశం పార్టీలో మేము కూడా ఒక మెంబర్ కావాలని ఈరోజు తెలుగుదేశం పార్టీలో వచ్చాము.